Real estate telugu viewers అందరూ కూడా నమస్కారం. చాలామంది ఇన్వెస్టర్స్ హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలా లేకపోతే అమరావతిలో ఇన్వెస్ట్మెంట్ చేయాలా అనే దాని గురించి ఆలోచిస్తున్నారు. మాకు ఉన్న అనుభవ రీత్యా ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలన్న దాని గురించి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఒక్కసారి చూడండి, ఒక్క సెకండ్ కూడా మిస్ కాకుండా మీరు ఈ వీడియో చూసినట్లయితే చాలా అద్భుతమైన ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ అనేది ఈ వీడియోలో చెప్ప చెప్తున్నాను. ఒక్కసారి జాగ్రత్తగా విని మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకునేటప్పుడు పర్ఫెక్ట్గా ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎలా లాభం వచ్చే విధంగా ఉన్నదనే పరిస్థితి గురించి ఆలోచించండి. Okay, coming to point, Amaravati పది సంవత్సరాల పాటు చాలా ఇబ్బంది పడి ఈరోజు అమరావతి ఒక రూపురేఖలు రుద్దుకునే పరిస్థితి అయితే ఈరోజు వస్తుంది. అమరావతి రేపు ఏప్రిల్ నెలలో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అమరావతి వచ్చి మళ్ళా పునఃప్రారంభం చేసే పరిస్థితి జరిగే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఒక్కసారి మనం అమరావతి గురించి ఆలోచించుకున్నట్లయితే పది సంవత్సరాలలో అనేక ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది అమరావతి రాజధాని. రాజధాని అంటారు, రాజధాని అనరు. ఏమవుతుంది, ఎటువంటి ఏ రాజధాని అవుతుందో అర్థం కాని స్థితిలో ఇన్వెస్టర్స్ కానీ రాష్ట్ర ప్రజలు కూడా ఉన్నారు. కానీ ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అద్భుతమైనటువంటి రాజధాని అవటానికి అవకాశాలు అనేక రకంగా కొత్త ప్రభుత్వంతో పాటు ఇక్కడ సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా సపోర్ట్ చేస్తూ వస్తుంది. అటువంటి అమరావతి రాజధానికి దాదాపుగా ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గర ఉన్నవి. దీని ద్వారా ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలా డెవలప్ చేసుకోవాలన్న ఆలోచనలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంటే తదనుగుణంగా తదనుగుణంగా ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే బల బలమైనటువంటి లాభాలు వస్తాయనే దాని గురించి ఇన్వెస్టర్స్ ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ నేను ఆలోచి నేను ఇవన్నీ క్రోడీకరించి మేము ఒక ఉదాహరణగా చెప్తున్నాము, ఒకసారి ఆలోచించండి. ఇక్కడ ఏదైతే అమరావతి ప్రాంతానికి ఆనుకోనున్నటువంటి మంగళగిరి ప్రాంతం మన లోకేష్ గారి నియోజకవర్గం. మన ఎమ్మెల్యే మంగళగిరి ఎమ్మెల్యే లోకేష్ గారు, IT శాఖ మంత్రి ఉన్నటువంటి లోకేష్ గారు ఈ మంగళగిరి ప్రాంతాన్ని ఒక అద్భుతమైనటువంటి మహానగరంగా రూపొందించే క్రమంలో కార్యక్రమంలో భాగంగా అనేక అనేక రకాలైన నిర్ణయాలు తీసుకో తీసుకుంటూ ఉన్నారు. ఈ మంగళగిరి ప్రాంతం అనేది అమరావతి ఏదైతే క్యాపిటల్ రీజన్ ఉందో దానికి అడ్జసెంట్ ఆనుకొని ఉంటుంది. అంటే ఇక్కడ పూలింగ్ చేసిన ల్యాండ్లు ఈ మంగళగిరి ప్రాంతంలో చాలా తక్కువ ఉంటవి. పూలింగ్ చేయకుండా ఉన్న ల్యాండ్లు ఏదైతే ఉన్నాయో ఆ ల్యాండ్లలో ప్రైవేట్ వాళ్ళు ల్యాండ్లు కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్ చేసుకుని అక్కడ కన్స్ట్రక్షన్ చేసే పరిస్థితి అయితే వస్తున్నారు. దాంతోపాటుగా ఇన్వెస్టర్స్ లైక్ ఇండస్ట్రీస్ రావడం కూడా ఈ ప్రాంతంలో రావడానికి అవకాశం వస్తుంది. అంటే IT sector కావచ్చు లేదా ఎస్ఈజెడ్లు కావచ్చు, ఈ ఈ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి చాలా బలంగా బల బలంగా ఉండే పరిస్థితి ఈరోజు మన అమరావతిలో అమరావతి ఆనుకున్నటువంటి ఈ ఈ ప్రాంతం మంగళగిరి ప్రాంతంలో లోకేష్ గారు నిర్ణయం తీసుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్ వంద పడకల హాస్పిటల్ మంగళగిరిలో పెట్ట పెట్టడం కావచ్చు, ఆల్రెడీ ఎయిమ్స్ హాస్పిటల్ ఉంది. ఇవన్నీ బేస్ చేసుకుని ఒకసారి చూసినట్లయితే వచ్చేటటువంటి ఐదు పది సంవత్సరాల్లో చాలా బలమైనటువంటి మార్పులు అమరావతి ప్రాంతంలో జరిగే అవకాశం ఉంది. ఒక ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం కావచ్చు, ఎయిమ్స్ ఇన్స్టిట్యూట్ కావచ్చు, ఒక వంద పడకల గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, ఇవన్నీ కూడా అమరావతి ఆనుకుని ఉన్నటువంటి మంగళగిరి ప్రాంతాన్ని మహానగరంగా చేయడానికి అవకాశం ఉంది. దాంతోపాటుగా గుంటూరు విజయవాడకి మధ్యలో ఉన్నటువంటి ఏదైతే హైవే ఉందో బైపాస్ హైవేకి ఆనుకొని ఉండటం వల్ల ఒక మంచి అడ్వాంటేజ్ అనమాట. సో రెండు నగరాలను కలిపే విధంగా ఈ మంగళగిరి ప్రాంతం ఉండటము, దాంతోపాటుగా ఏదైతే రాజధాని ప్రాంతానికి వెళ్ళటానికి మహా ముఖద్వారంగా ఈ మంగళగిరి ప్రాంతం ఉండటం కూడా చాలా అడ్వాంటేజ్గా అయితే ఉంటుంది. అంటే ఈ ప్రాంతంలో బేతపూడి కావచ్చు, నవులూరు కావచ్చు, ఈ నిడమర్రు, ఈ చినకాకాని, మంగళగిరి, ఈ మంగళగిరి ప్రాంతం, ఈ మొత్తం కూడా ఈ ఈ ప్రాంతాన్ని తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేసుకోవటం వల్ల బలమైనటువంటి లాభాలు గడించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎక్కడెక్కడ డెవలప్మెంట్ చేయడానికి అవకాశం ఎంఓయూలు జరిగినవి, ఏ ప్రాంతంలో ఏ ల్యాండ్ ఎవరికి ఏ ఏ కంపెనీకి అలాట్ చేశారు, ఇవన్నీ ఆలోచించుకోండి. ఇవన్నీ ఆలోచించుకున్న తర్వాత ఏదైతే రాజధానికి సంబంధించిన రోడ్లు ఏ రోడ్ల ద్వారా కనెక్టివిటీ హైవే కనెక్ట్ అవుతుంది, అదే మన విజయవాడ గుంటూరు హైవేకి కనెక్ట్ అవుతూ ఉన్నవి, ఇవన్నీ చూసుకోండి. దీన్ని బేస్ చేసుకొని మనము ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. విజయవాడ వెస్ట్ బైపాస్ చూసుకున్నట్లయితే Mangalagiri N R I hospital back side నుంచి వెస్ట్ బైపాస్ వచ్చి అక్కడ మురుగన్ హోటల్ దగ్గర ఆగిపోతుంది. ఇక్కడ ఈ వెస్ట్ బైపాస్ రెండు వందల ఫీట్ల విడుతూ ఉన్నటువంటి బైపాస్ ఎక్కడ ఆల్మోస్ట్ విజయవాడకి వెళ్ళడానికి ఇక్కడ నుంచి డైరెక్ట్గా మంగళగిరి నుంచి విజయవాడ టచ్ చేయకుండా మన హైదరాబాద్ వెళ్ళడానికి కూడా కనెక్టివిటీ చాలా చాలా బాగుంటుంది అనమాట. అంటే దాదాపుగా ఒక థర్టీ మినిట్స్ నుంచి ఫార్టీ మినిట్స్ జర్నీ అయితే మనం తగ్గించుకోవచ్చు. ఇవన్నీ ఆలోచించినట్లయితే ఆల్మోస్ట్ వెస్ట్ బైపాస్ కంప్లీట్ అయిపోయింది. ఇవన్నీ ఆలోచించుకొని వెస్ట్ బైపాస్ బేస్ చేసుకొని ఏదైతే నవులూరు దగ్గర నుంచి నులకపేట, అక్కడి నుంచి నవులూరు, మంగళగిరి ప్రాంతంలో ఉన్నటువంటి ఈ అమరావతి టౌన్షిప్ దగ్గర నుంచి ఎన్ఆర్ఐ హాస్పిటల్ బ్యాక్ సైడ్ కావచ్చు, ఇవన్నీ బేస్ చేసుకొని ఈ వెస్ట్ బైపాస్ బేస్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం వల్ల మంచి ప్రాఫిట్స్ అయితే రావడానికి అవకాశం ఉంది. ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలని గురించి ఆలోచించినట్లయితే రోడ్ కనెక్టెడ్ ఎక్కడ పెడితే బాగుంటుందని ఆలోచించుకొని ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి. నేను ఒకసారి చెప్తున్నా, ఇక్కడ మంగళగిరి వెస్ట్ బైపాస్ బేస్ చేసుకుని ఉన్నటువంటి ల్యాండ్లో మనం ల్యాండ్ తీసుకొని అక్కడ ల్యాండ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకునే పరిస్థితి చేసినట్లయితే చాలా బలంగా మనం కనెక్ట్ అవ్వడానికి, అంటే లాభాలు గడించడానికి అవకాశం కనిపిస్తూ ఉంది ఇక్కడ. అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, నిడమర్రులో నిడమర్రు ప్రాంతం అంటే మన రాజధానికి సంబంధించినటువంటి ఆ పూలింగ్ ల్యాండ్లో ఉన్నటువంటి నిడమర్రు ప్రాంతంలో పది ఎకరాల ల్యాండ్ ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళకి IT company కట్టడానికి, I T S E Z I T building కట్టడానికి వీళ్ళు ఒక ఆమోదం తెలిపారు, జీవో కూడా రిలీజ్ చేశారు. టెన్ ఎకర్స్ ల్యాండ్ ఎల్ఎన్టీ కంపెనీకి అలాట్ చేశారు. అంటే ఇక్కడ ఎలాంటి అవకాశాలు రాబోతున్నాయి అని ఒకసారి ఊహించండి ఇన్వెస్టర్స్. ఇలాంటి ఊహించుకొని అంటే ఇంకొకసారి ఇన్వెస్టర్స్ అనిపించవచ్చు, అంటే పది సంవత్సరాల పాటు అలా ఊహించి ఇలా ఊహించి ఇన్వెస్ట్మెంట్ చేసి చాలా ఇబ్బందులు పడ్డామనే దాని గురించి నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను, ఆ రోజు మీరు ఇబ్బందులు పడ్డారు, నేను ఇబ్బందులు పడ్డాను, కానీ అలా అవుతుందని మనం ఊహించలేదు. కానీ ఈసారి పరిస్థితి అలా జరిగే అవకాశం అయితే కనిపించట్లేదు. మనం అందరం కూడా ఇన్వెస్ట్మెంట్ చేయకపోయినట్టయితే తక్కువ ఎక్కువ ప్రాఫిట్ రావడానికి అవకాశం ఉన్న పరిస్థితుల నుంచి దూరం జరగడానికి అవకాశం ఉంటుంది. మీరు సో ఆలోచించండి, చాలా బలీయమైనటువంటి అవకాశాలు అయితే మంగళగిరి ప్రాంతంలో రావడానికి అవకాశం ఉంది. మీరు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా కానీ చాలా జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్లయితే, ఇక్కడ మంగళగిరి ప్రాంతం బేసిక్గా చెప్పాలంటే వెస్ట్ బైపాస్ దగ్గర నుంచి ఎన్ఆర్ఐ హాస్పిటల్ బ్యాక్ సైడ్కి వచ్చిన తర్వాత ఇటు ముందు చూసుకున్న చిన్న కాకాని దగ్గర నుంచి నవులూరు, ఈ క్రికెట్ స్టేడియము, ఈ బెల్ట్లో మనం ఎక్కడ ల్యాండ్, ప్రైవేట్ ల్యాండ్ దొరికితే మీరు ఇన్వెస్ట్ చేసుకోండి. ఇన్వెస్ట్ చేసుకున్నట్టయితే బలంగా నేను చెప్తున్నాను కదా, ఆరు నెలల్లో మీరు ఇన్వెస్ట్ చేసిన ల్యాండ్కి మినిమం ఫిఫ్టీ పర్సెంట్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ప్రాఫిట్ రావడానికి అవకాశం ఉంటుంది. అలా కాదు మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకో, మాకు ఎవరు లేరు, అక్కడ పరిస్థితి తెలియదు మాకు, మేము ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాము, మీ సలహాలు కావాలి, లేకపోతే మేము ఒక గ్రూప్ కావాలి, లేకపోతే మేము ఒక గ్రూప్గా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము, అన్ని కోట్లు మేము కట్టుకోలేము అన్నట్లయితే మా ద్వారా, మా Legal Leader కంపెనీ ద్వారా మేము చెప్పినటువంటి గ్రూప్గా ఫామ్ అయ్యి మీరు ఇన్వెస్ట్ చేసుకు ఒక రెండు ఎకరాలు నాలుగు ఎకరాలు తీసుకొని ఆ నాలుగు ఎకరాల గ్రూప్గా ఫామ్ అయ్యి ఆ గ్రూప్లో మీరు కూడా వన్ ఆఫ్ the share హోల్డర్గా join అయినట్లయితే, అంటే ఒక రెండు వందల గజాల స్థలం కొనుక్కోవాలంటే ఎంత పడుతుంది? నలభై లక్షలు యాభై లక్షలు పడుతుంది. ఇరవై ఇరవై లక్షలు ఇరవై వేల కాడికి వేసుకున్నా కానీ ఒక యాభై లక్షలు ఇన్వెస్ట్మెంట్ మీరు పెట్టుకున్నట్లయితే ఒక పది మంది కలిసి ఐదు కోట్లు, ఒక ఎకరం ఎకరన్నర వచ్చే పరిస్థితి ఉంది ఇక్కడ. సో ఇటువంటి పరిస్థితి ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్లయితే వచ్చేటటువంటి ఏమైనా డెవలప్మెంట్ స్టార్ట్ అయితే ఏమైనా డెవలప్మెంట్ స్టార్ట్ అయితే మంగళగిరిలో కంపల్సరీ మీ ప్రాఫిట్ ఫిఫ్టీ పర్సెంట్ మినిమం ఒక వచ్చేటువంటి ఐదారు నెలల్లో వస్తుంది. మీరు పెట్టిన ప్రాఫిట్లో ఫిఫ్టీ పర్సెంట్ అవకాశం ఉంది, ప్రాఫిట్ రావడానికి అవకాశం ఉంది వచ్చే రెండు ఐదారు నెలల్లో. కంపల్సరీ వచ్చేటటువంటి ఎలక్షన్స్ కల్లా హండ్రెడ్ పర్సెంట్, అంటే ఎలక్షన్స్ కూడా చెప్పలేను, వచ్చే రెండు రెండు సంవత్సరాల్లో హండ్రెడ్ పర్సెంట్ ప్రాఫిట్ అయితే చాలా అధికంగా రావడానికి అవకాశం ఉన్న ప్రాంతం అయితే ఈ మంగళగిరి ప్రాంతం అని చెప్పగలుగుతాను. ఒక్కసారి ఆలోచించండి. మీరందరూ గ్రూప్ మీరందరూ కూడా గ్రూప్ ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్లయితే నా దగ్గర యాభై లక్షలు ఉంది, నా దగ్గర నలభై లక్షలు ఉంది, నేను పెట్టుకోలేను, అంత నాలుగైదు కోట్లు తెచ్చుకోవాలి తెచ్చుకోలేను అన్నట్లయితే తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఉంది, ఎక్కువ ప్రాఫిట్ ఎక్కువ ప్రాఫిట్ రావాలి అన్నట్లయితే ఈ షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లో భాగంగా మీరు ఈ మంగళగిరి ప్రాంతాన్ని ఎన్నుకోవచ్చు. తర్వాత ఈ ఆరు నెలల్లో మీరు కొన్న ప్రాపర్టీ అమ్ముకున్నట్లయితే మంచి ప్రాఫిట్ గడించి మళ్ళీ ఇంకో ప్రాపర్టీ కొనుక్కోవడానికి అవకాశం అయితే దీని ద్వారా ఉంది. అంటే ఈ ప్రాంతంలో ఎటువంటి ఎస్టాబ్లిష్మెంట్స్ జరగబోతున్నాయి అనే దాని గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలి. ఏ ఎటువంటి ఎస్టాబ్లిష్మెంట్లు జరుగుతున్నాయో ప్రతిదీ కూడా మీకు ఎవరైతే మా ఛానల్ ద్వారా కమ్యూనికేట్ మాతో టచ్లో ఉన్నట్టయితే వాళ్ళందరూ కూడా ఇన్ఫర్మేషన్ మీకు పంపిస్తూ ఉంటాము. మా ద్వారా ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని మీరు బలంగా అధిక లాభ లాభాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.